మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో ఎన్నికలు ముంచుకొస్తున్నాయి. మరో నెల రోజులలో ఎన్నికలు జరగనున్నట్లు వార్తలు వస్తున్నాయి. 2 రోజుల క్రితమే ఢిల్లీలో బీజేపీతో పవన్, Chandrababu పొత్తు ఖరారు చేసుకోవడం జరిగింది. దీంతో 2014 పరిస్థితి 2024లో నెలకొంది. ఇదే కూటమి 2014లో విజయం సాధించింది. దీంతో 2024లో జరగబోయే ఎన్నికలలో ఏ రకంగా ఫలితాలు సాధిస్తుందన్నది ఆసక్తికరంగా మారింది. పరిస్థితి ఇలా ఉంటే ఏపీలో ప్రధాని Modi పర్యటన ఖరారు అయింది. మార్చి 15, 17 తారీఖులలో నిర్వహించబోయే ఎన్నికల ప్రచారంలో పాల్గొనబోతున్నారు. మార్చి 15వ తారీఖు విశాఖలో రోడ్ షో, 17వ తారీఖున చిలకలూరిపేటలో Bjp, జనసేన, టీడీపీ ఉమ్మడి బహిరంగ సభలో ముఖ్యాతిథిగా హాజరు కాబోతున్నారు. ఈ విషయాన్ని ఏపీ Bjp అధిష్టానం అధికారికంగా ప్రకటించింది. దీంతో 2014 అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఒకే వేదిక మీద ప్రధాని Modi, Chandrababu, Pawan Kalyan కనిపించబోతున్నారు. 2024 ఎన్నికలలో ఎట్టి పరిస్థితులలో వైసీపీ విజయం సాధించకూడదని Chandrababu భావిస్తున్నారు. ఈ క్రమంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోకుండా ఎక్కడికక్కడ జాగ్రత్త పడుతున్నారు. ఇదే సమయంలో సీట్ల సర్దుబాటు గురించి సోమవారం Chandrababu తన నివాసంలో Bjp పెద్దలు Pawan Kalyan లతో భేటీ కావడం జరిగింది. దాదాపు 7.5 గంటల పాటు చర్చ జరిగింది. Bjp పార్టీ తరఫున గజేంద్ర షేకావత్, పాండా పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.